హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే కేవలం ఒక్క వీడియో మాత్రం చాలు. చాలామంది అనేక వీడియోలు పెడుతుంటారు. అంటే కాన్సెప్ట్ ఉండాలి, మంచి కంటెంట్ ఉంటే ఒక్క వీడియో చాలు. అంటే 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి, మన ఛానల్ monetization అవ్వడానికి ఒక్క వీడియో చాలు. అలా అయ్యింది నా ఛానల్ కూడా. ఎందుకంటే నేను 2 ఇయర్స్ బ్యాక్ ఛానల్ పెట్టాను, స్టార్ట్ చేశాను. కానీ నేను కూడా ఏదో ఒక వీడియోలు పెడుతూ ఉండేవాడిని, కానీ అవ్వలేదు. కానీ ఒకే ఒక వీడియో లాస్ట్ టైము జూన్లో ఒక పిరమిడ్ దగ్గరికి వెళ్ళి, పెట్టిగోడలు పిరమిడ్కి వెళ్ళి, ఆంధ్రాలో ఇది ఒక అద్భుతమైన గ్రామం అని చెప్పి నేను ఒక వీడియో చేయడం జరిగింది.
ఇదే ఫ్రెండ్స్ వీడియో, ఇది స్క్రీన్ షాట్.
ఆ ఒక్క వీడియో మంచి కంటెంట్ ఉండడం వల్ల, మెడిటేషను పిరమిడ్ గురించి చెప్పడం వల్ల, అది కూడా తక్కువ టైంలో పెట్టడం వల్ల 4 లక్షల పైగా వ్యూస్ వచ్చేవి. ఇప్పుడు ప్రజెంట్ 5,35,000 వరకు వ్యూస్ వచ్చాయి. ఆ ఒక్క వీడియో monetization అయిపోయింది. అంటే మన యూట్యూబ్ ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏ వీడియోలు పెడితే ఆ వీడియోలు పెట్టకుండా మంచి వీడియోలు 1-2 వీడియోలు మాత్రమే కూడా సక్సెస్ చెయ్యొచ్చు, సక్సెస్ అవ్వచ్చు. మంచి కంటెంట్ ఉంటే ఒక్క వీడియో ద్వారా కూడా మనకు 4000 వాచ్ అవర్స్ వచ్చేస్తాయి. అది ఫ్రెండ్స్, అంటే ఏ పడే వీడియోలు పెట్టకుండా మంచి కంటెంట్, అందరికీ పనికొచ్చే వీడియోస్, అందరికీ ఉపయోగపడాలి వీడియోస్ పెట్టడం వల్ల అందరూ చూసేటట్టు మంచి వీడియో పెట్టగలిగితే అందరూ సక్సెస్ అవుతారు. నేను కూడా ఒక వీడియో వల్లే సక్సెస్ అయింది. Thank you friends, ఇంతగా సపోర్ట్ చేసినందుకు. అది కూడా మా పిరమిడ్ మెడిటేషన్ వల్లే అది మాకు సాధ్యమైంది. Okay, thank you.